హలో, నమస్తే, welcome to my channel. Hey, I'm Sri. వరిపిండితో ప్రమిదలు చేసి ప్రమిదలలో దీపాలను పెడుతున్నారు. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేస్తే చాలా పుణ్యమండి. ఏ విధంగా ఈ ప్రమిదలను తయారు చేసుకోవాలి తెలుసుకుందాము. అదేవిధంగా ఎందుకు ఇందులో దీపాలను వెలిగిస్తున్నారు అంటే, అన్నం పరబ్రహ్మ స్వరూపం. బియ్యం పిండితో చేసే ఈ ప్రమిదలలో దీపాలు వెలిగించడం చాలా మంచిది. ముఖ్యంగా అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి, ఈ కార్తీక మాసంలో శివుని కోసం అందరూ ఎక్కువ మంది, చాలామంది పిండితో అయితే దీపాలు పెట్టి వెలిగిస్తారు. దీనికోసం వరిపిండిని తీసుకోవడం జరుగుతుంది. ఈ వరిపిండిని మరలా వేరేగా వంటల కోసం అయితే యూజ్ చేయకుండా సెపరేట్గా ఉంచుకోవడం మంచిది. ఉంచుకోండి. దాంట్లో బెల్లాన్ని కొంతమంది వాడతారు. అదేవిధంగా అరటి పండును కూడా యూజ్ చేస్తారు. కొంచెం నెయ్యి, ఆవు పాలు, పచ్చిపాలు కనుక ఉంటే పచ్చిపాలు వేసి వాటర్ వేసుకొని ఈ విధంగా ప్రమిదలను అయితే తయారు చేసుకోండి. మీరు ఎన్ని దీపాలు వెలిగించాలనుకుంటున్నారో అన్ని ప్రమిదలను తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కడ బ్రేక్ అవ్వకుండా నీట్గా చేసుకోవాలి ప్రమిదలను. చాలా మంచిదండి. అదేవిధంగా దీపం పెట్టిన తర్వాత ప్రమిద అనేది ఉంటుంది కదా, ఆ ప్రమిదలను మనం నీటిలో అనపడమైనా లేదు అంటే బయట చెట్లు ఉంటాయి కదా, చెట్ల మొదల్లో అయినా వేసేయాలి. చిదిమేసి వాటర్లో కలిపేసి మెత్తగా అయినా వేయాలి. ఆ విధంగా ఆవు వస్తుందండి, ఆవులు వస్తుంటాయి. ఆవులకు పెట్టినా కూడా చాలా మంచిది. ఈ విధంగా మనం ఈ ప్రమిదలను ఆవులకి కానీ చిన్న చిన్న జీవులకు కానీ ఆహార రూపంలో పెట్టడం వల్ల పుణ్యమైతే వస్తుంది. కొన్ని మనకు తెలియకుండానే కొన్ని జీవులకు మనము ఆహారాన్ని అందించడం వలన పుణ్యమైతే మనకి దక్కుతుందండి. నాకు తెలిసి ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది. నేను చెప్పినది ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పడం అయితే జరిగింది. Thank you for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని అయితే విజిట్ చేయండి.